తెలంగాణలో అస్తిత్వం పాతాళంలోకి రైతాంగం. మళ్ళీ వచ్చిన ఆనాటి సమైక్య పాలన రోజులు. అస్తిత్వాన్ని దెబ్బతీసి అస్థిరత్వాన్ని సృష్టించే చర్యలు. రేవంత్ సర్కార్ చర్యలతో పెట్టుబడులు వెనక్కి నెల రోజులు దాటుతున్న తొలగని 144 సెక్షన్. పొరుగు రాష్ట్రాలకు మల్లుతున్న కంపెనీలు, తెలంగాణకు వెన్నుముకే వ్యవసాయం. రైతన్న వెన్ను విరుస్తున్న కాంగ్రెస్ విధానాలు. దోపిడీకి దోకా, రైతు భరోసాపై నీలి నీడలు. పంటల మద్దతు ధర దక్కక రైతుల్లో అసహనం. యాసంగి సాగుపై క్లారిటీ ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం. వాస్తవంగా రేవంత్ రెడ్డి గత ఏదైతే కాంగ్రెస్ పాలన చేస్తున్నప్పుడు ఏం చేసిండు ఈయన? కాంగ్రెస్ ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా రైతులకు ఏదైతే 2 పంటలకే రైతు భరోసా, రైతు బంధు పథకం ఇస్తున్నారు, మీరు 3 పంటలకి ఇవ్వాలి, రైతు అది కౌలు రైతులను కూడా మీరు ఆదుకోవాలని చెప్పారు. ఈరోజు ఏం చేస్తున్నారు? రైతు బంధు పథకాన్ని మొత్తం కూడా నట్టేంట ముంచి రైతులను తీవ్రంగా అన్యాయం చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకో మంత్రి ఏమంటాడు, సన్న వడ్లకు 500 ఏమైతే బోనస్ ఇస్తున్నామో వారితో సరిపెట్టుకున్నాడు, ఇక రైతు భరోసా వాళ్ళకి అవసరం లేదని ఇంకో మంత్రి అంటాడు. ముఖ్యమంత్రి ఏమంటాడు, జనవర్లు ఇస్తామంటారు. జనవర్లు ఎందుకు ఇస్తారంటే స్థానిక సంస్థలు ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇస్తామని నమ్మిస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు, తర్వాత మేము మళ్ళీ ఎక్కడ శ్రద్ధ చేసిన గొంగడ అక్కడే అన్నట్టు మేము ఉంచుకుంటే సరిపోద్దని ఇక ఆ విధంగా ప్రయత్నిస్తున్నాడు. అంటే ఎంతసేపు రైతులను కానీ ప్రజలను కానీ మభ్యపెట్టుడు తప్ప వీళ్ళు పాలన మీద వీళ్ళకి దృష్టి లేదు ఫస్ట్. ఇక ఏడ చూసినా కూడా రైతులు మొత్తం కూడా అంటే ఒకవైపు రైతన్నల పండుగ అంటాడు, ప్రజాపాలన దినోత్సవాలు అంటాడు, అవి అంటాడు ఇవి అంటాడు, మళ్ళీ ఎక్కడ చూసినా కూడా 144 సెక్షన్లు పెట్టి కర్ఫ్యూ విధిస్తాడు. అంటే ఇప్పుడు నలుగురు ఉంటే వాస్తవంగా ఇప్పుడు పండుగ అంటే ఎట్లుంటుంది, 10 మంది ఉంటే పండుగ అవుతుంది, ఒక్కరు చేసుకోరు కదా పండుగ. నలుగురు ఉంటే కర్ఫ్యూ అయినా మళ్ళీ పండుగ ఎట్లా అవుతుంది? అది నీ పాలన నువ్వే తిట్టుకుంటావు, మరో పక్క పాలిస్తానని గొప్ప చెప్పుకుంటావు, ఇది నీ పాలన. ఇక తెలంగాణలో రైతులు ఎక్కడ చూసినా కూడా మాకు రైతు భరోసా లేదు, మాకు రైతు బంధు లేదు, ఏది లేదు, ఏ మొత్తం మాటలు చెప్పిండు, ప్రభుత్వం వచ్చింది, ఇంకా కూడా మభ్య పెడుతున్నారని చెప్తున్నారు. ఇక సమైక్య పాలకులు బాగా పనిచేశారు, కేసీఆర్ ఏం పని చేయలే, రాష్ట్ర ఆదాయం ఎక్కువ హైదరాబాద్ నుంచే రావడం వెనుక గత పాలకులే కారణం. బీఆర్ఎస్ హైదరాబాద్కు 20,000 కోట్లు ఖర్చు పెట్టినా సిటీ అవసరాలు తీరలేదు, 1.5 లక్షల కోట్లతో నగరాన్ని అభివృద్ధి చేస్తాం, మూసిలో పండుకునుడు కాదు, కిషన్ రెడ్డి ఎన్ని నిధులు తెస్తాడో చెప్పాలి. వాస్తవం కిషన్ రెడ్డి ఎన్ని నిధులు తెస్తాడో చెప్పాలని అన్నాడు. అన్న మరి ఈయనేమంటాడు, మాకు బడే బాయ్ ఎవరు మోడీ అని చెప్పిండు, మేము ఇద్దరం కలిసికట్టుగా మంచిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ఆనాడు చెప్పిండు. మరి మోడీ దగ్గర పోయి కూర్చొని నాకు ఈ పనులు కావాలి, ఈ బిల్లులు కావాలి, ఇవి పనులు చేసుకుంటా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మీరు సహకరించాలని ఎందుకు కోరతలేవు? మరి కిషన్ రెడ్డి తోటి కూడా అంటావు కదా మనం ఇద్దరం కలిసి పనిచేస్తామని, మరి ఇంత మాట అన్నా కూడా కిషన్ రెడ్డి ఖచ్చితంగా దీని మీద స్పందించి మరి మీరే పాటు అభివృద్ధి చేసిర్రు, మీరెన్ని పెట్టుబడులు పెట్టి ఫస్ట్ చెప్పాలని ఆయన కూడా ప్రశ్నించాలి. దీని మీద ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం కిషన్ రెడ్డి మీద ఉన్నది. ఎందుకంటే మీ పార్టీని ఎంతసేపు ఒకరినొకరు జోక్కుండే తప్ప ఇక్కడ చేసేది ఏం లేదు.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఈరోజు మీరు ప్రశ్నించాలి. మీరు పెన్ను పెట్టుబడులు పెట్టిరు, ఎంత అభివృద్ధి చేసిరు, ఎంత అవమానించిండు మిమ్మల్ని. మూసీలో పండుకుండు కాదట. అంటే మీరు ఏదైతే మూసి నిద్ర చేసిరో దాన్ని ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా మీరు దీని మీద స్పందించాల్సిన అవసరం ఎంతవరకైనా ఉన్నది. ఇక 1.5 లక్షల కోట్లు కేంద్రం నుంచి తీసుకురా, సిటీ అభివృద్ధికి బట్టి ఆధ్వర్యంలో సబ్ కమిటీ. బీజేపీ బీఆర్ఎస్ తమ ప్రణాళికలు ఉంటే చెప్పాలి. హైదరాబాద్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు. ఇక బీజేపీ బీఆర్ఎస్ తమ ప్రణాళికలు చెప్పాలంటూనే ఇక అంటాడు. వాస్తవంగా అనుట్ల అదే ఉండదు కానీ ఇనుట్లు ఉండదు. ఏంది ఈయన ఏమంటాడు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నా మాట్లాడితే కథం వాళ్ళని తీసుకుపోయి అరెస్టులు చేసుడు, జైలు చేసుడు. ఇప్పుడు ముఖ్యమంత్రి వస్తాడంటే తీసుకుపోతారు, ముందస్తు అరెస్టులు చేస్తారు, పోలీస్ స్టేషన్లో పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి నీకు ఎట్లా చెప్తారు? నీకు అపాయింట్మెంట్ ఉంటుందా? మాట్లాడతావు కనీసం? ఇక ఏమన్నా అంటే బీఆర్ఎస్ మేము మా వాళ్ళ సూచనలు ఇస్తే తీసుకుంటాం అంటాడు. మళ్ళీ ఉల్టా వాళ్ళని దగ్గరికి రానియో, వాళ్ళు నువ్వు వస్తున్న ప్లేస్కే వాళ్ళని తీసుకుపోయి డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో వేసినప్పుడు నీ వాళ్ళ సూచనలు ఎట్లుంటాయి, నీ సలహాలు వాళ్ళ సలహాలు ఎట్లా తీసుకుంటావు నువ్వు? అంటే జనాల ముందట వాళ్ళ బీజేపీ బీఆర్ఎస్ పార్టీని రెండింటిని పిచ్చోళ్ళని చేసి నువ్వు ఇట్లా మాట్లాడతావా?